మైత్రి రచ్చబండను ఏర్పాటు చేస్తుంది. రచ్చబండను ఏర్పాటు చేశాక అక్కడికి ఊరు జనమంతా కూడా వస్తారు. ఇక ఆదికేశవ అలాగే రమ్య వాళ్ళిద్దరూ కూడా వచ్చాక మైత్రి రమ్యతో ఇలా అంటూ ఉంటుంది. ఏంటి రమ్య, నీ సమస్య ఏంటి చెప్పు, నీకు ఎలాంటి సమస్య ఉన్నా సరే నేను నీకు తోడుగా ఉంటాను, పర్వాలేదు చెప్పు రమ్య అని చెప్పి అంటూ ఉంటుంది. అది విని అక్కడ ఉన్న రమ్య ఇలా అంటూ ఉంటుంది, నా భర్త మంచివాడు కాదని, నా భర్త తప్పు చేశాడని నా దగ్గర పూర్తి సాక్ష్యాలు ఉన్నాయి, నేను కూడా నమ్ముతున్నాను, అందువల్ల నేను ఒక నిర్ణయం తీసుకున్నాను అని చెప్పి అంటుంది. అది విని ఆదికేశవ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి రమ్య ఏం మాట్లాడుతున్నావంటే, అవును నేను ఇతనితో విడాకులు తీసుకోవాలని నిర్ణయం తీసుకున్నానని చెప్పి రమ్య అంటుంది. అది విని ఆదికేశవ అక్కడ ఉన్న వాళ్ళందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇంతలో అక్కడికి బుజ్జి వస్తాడు. బుజ్జి రాగానే అక్కడ ఉన్న ఆదికేశవ అయితే, ఏం బుజ్జి నిన్ను ఇంటి దగ్గరే ఉండమని చెప్పాను కదా, ఎందుకు వచ్చావని చెప్పి అడుగుతూ ఉంటాడు. దాంతో బుజ్జి ఇలా అంటూ ఉంటాడు, నువ్వు అమ్మ ఇద్దరు విడాకులు తీసుకుంటున్నారంట, అందుకే వచ్చాను అని చెప్పి బుజ్జి అంటాడు. అది విని రమ్య ఆదికేశవ వాళ్ళిద్దరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇదంతా చూసి మైత్రి అయితే సంతోషిస్తూ ఉంటుంది. If you like this video please subscribe our channel.